భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ గర్ల్స్ కన్వెన్షన్ పట్టణంలోని స్థానిక వాగేశ్వరి ఉమెన్స్ డిగ్రీ కళాశాల మంకమ్మ తోటలో నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్య అతిథులుగా రాష్ట్ర గర్ల్స్ కన్వీనర్ మక్కపల్లి పూజ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ రాష్ట్ర గర్ల్స్ కన్వీనర్ మక్కపల్లి పూజ మాట్లాడుతూ రాష్ట్రంలోని అమ్మాయిలకు రక్షణ కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. She teams ఎక్కడా కూడా సరిగ్గా పనిచేయటం లేదని, మహిళలపై అత్యాచారాలు రోజుకు పెరిగిపోతున్నాయని, వాటిని అరికట్టడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమవుతుందని ఆమె అన్నారు. ఈరోజు నూతన జిల్లా గర్ల్స్ కమిటీని ఎన్నుకోవడం జరిగిందని, పద్నాలుగు మందితో కూడిన కమిటీ ఎన్నుకున్నట్లు ఆమె తెలిపారు. ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో నిజామాబాద్లో జరగబోయే రాష్ట్ర గర్ల్స్ కన్వెన్షన్ను విజయవంతం చేయాలని ఆమె తెలిపారు. అదేవిధంగా ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు శనిగరపు రజనీకాంత్ మాట్లాడుతూ రాష్ట్రంలోని విద్యార్థుల సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని, పెండింగ్లో ఉన్నటువంటి రియంబర్స్మెంట్ బకాయిలను కూడా తక్షణమే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేయాలని వారు సూచించారు. గురుకులాల కేజీబీవీ సమస్యలు అత్యధికంగా రోజురోజుకు పెరిగిపోతున్నది. మరొక వైపు సంక్షేమ హాస్టళ్లలో పరిస్థితి ఆధ్వానంగా ఉందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కాంపెల్లి అరవింద్, గజ్జల శ్రీకాంత్, జిల్లా ఉపాధ్యక్షులు అసంపల్లి వినయ్, భోగేషు, ఆకాష్, జిల్లా గర్ల్స్ నాయకులు మానస, అమూల్య, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఎఫ్ఐ karimnagar జిల్లా కన్వెన్షన్ జిల్లా గర్ల్స్ కన్వెన్షన్ నిర్వహించడం జరిగింది. ఈ గర్ల్స్ కన్వెన్షన్లో అనేక తీర్మానాలు కూడా చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో అద్దె భవనాల్లో కొనసాగుతున్న హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని, దాంతోపాటు దేశంలో మహిళలకు రక్షణ కల్పించాలని, దాంతోపాటుగా ఈ రాష్ట్రంలో ఈరోజు పేద విద్యార్థులకు ఈరోజు ఉన్నత విద్యకు దూరం అవుతున్న పరిస్థితి ఉన్నది. ఈరోజు అసమానతతో ఈరోజు విద్యను అందిస్తున్న పరిస్థితి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. దాంతోపాటు ఈ రాష్ట్రంలో దేశంలో నూతన విద్యా విధానం రెండు వేల చట్టాన్ని అమలు చేస్తున్నారు. ఈ నూతన విద్యా విధానం వల్ల ఈరోజు విద్యార్థినులు ఈరోజు విద్యకు దూరమయ్యే పరిస్థితి ఉండదు. ఇప్పటికే విద్య ప్రైవేటీకరణ అయిపోతుంది, విద్య కార్పొరేటీకరణ అవుతుంది. విద్యలో ఈరోజు వైషమ్యాన్ని సృష్టించే విధంగా ఈరోజు విద్యా వ్యవస్థను ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు పూనుకుంటే దీన్ని.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో karimnagar జిల్లాలో జిల్లా గర్ల్స్ కన్వెన్షన్ పెట్టుకోవడం జరిగింది. ఈ కన్వెన్షన్లో పదమూడు మందితో కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీలో కన్వీనర్గా మానస, కో కన్వీనర్గా త్రిష, అశ్విని ఎన్నుకోవడం అనేది జరిగింది. అదేవిధంగా కన్వెన్షన్ జయప్రదం కూడా karimnagar జిల్లాలో చేసుకోవడం అనేది జరిగింది. అదేవిధంగా నిజామాబాద్లో జరగబోయే గర్ల్స్ కన్వెన్షన్ గురించి కూడా దాంట్లో మాట్లాడుకోవడం జరిగింది. ఈ మధ్య రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ అమ్మాయిలపైన జరుగుతున్న అత్యాచార ఘటనలు కానీ, అదేవిధంగా అమ్మాయిలకు వర్తించే చట్టాలను పకడ్బందీగా అమలు చేయాలని చెప్పేసి, అదేవిధంగా అమ్మాయిలకు సేఫ్టీ అనేది కల్పించాలని చెప్పేసి, అమ్మాయిల కళాశాలలో యాంటీ ర్యాగింగ్ కమిటీలు వేయాలని చెప్పేసి, అదేవిధంగా అమ్మాయిల హాస్టల్లో మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని.